హాయ్ హలో నమస్తే, welcome back to my channel Tanishq mom talks. ఇవాళ వ్లాగ్ వచ్చేసి కార్తీక మాసంలో మూడవ సోమవారం రోజు జరిగిన అభిషేకం వ్లాగ్ అండి. సో అభిషేకం వ్లాగ్ అయితే నేను అప్పుడు షేర్ చేశాను కదా, దాని కంటిన్యూస్ వ్లాగ్ మళ్ళీ షేర్ చేస్తానని చెప్పాను కదా. సో కంటిన్యూస్ వ్లాగ్ అండి. అభిషేకం ఎక్కడ చేసుకున్నాం, ఏ ఊరికి వెళ్ళాం అన్నదే వ్లాగ్. అండ్ ఇక్కడ మీరు చూస్తున్న వ్యూ అంతా ఉప్పరపల్లెకి వెళ్ళే రూట్లో ఉండే వ్యూ అండి. ఉప్పరపల్లె ప్రొద్దుటూరుకి చాలా దగ్గరలో ఉంటుంది. ఎస్ఆర్ఐటి కాలేజ్ నుంచి కొంచెం ముందుకెళ్తే మనకి ఉప్పరపల్లె అని ఒక బోర్డు కనిపిస్తుంది. అక్కడ నుంచి మనం ఇలా టర్న్ తీసుకుంటే ఉప్పరపల్లె రోడ్ పైకి చాలా దగ్గరగానే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వ్యూ అంతా కూడా ఉప్పరపల్లెకి వెళ్ళే రూటే అనమాట. సో ఇంకా ఆల్మోస్ట్ అయితే ఉప్పరపల్లెకి వచ్చేసామండి. ఈ ఉప్పరపల్లెలో శ్రీ సమర్థ నారాయణ ఆశ్రమం ఉంటుంది. అక్కడ మేము అభిషేకం చేసుకోవడానికి వెళ్తున్నాం అన్నమాట. సో వ్లాగ్ చాలా బాగుంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూడండి.
కదిలాము ఇంకా మళ్ళీ చక్రాలు కదలంటే మళ్ళీ కదలలేము.
ఎక్కడికో వీళ్ళు ప్లాన్ చేస్తున్నారే మళ్ళా.
అదే ప్లాన్ చేసారే వీళ్ళంతా.
నేనేం చెప్తున్నాను, ఎట్లా కదలలేము. రేపేం లేదు, సాయంకాలం
వాటర్ గండి ఇదే పోతానే
ఇట్లే వాటర్ గండి పోదాం పాండి అంటున్నా.
మనకేం తెలుసు, ఈడికి వచ్చినాక ప్లాన్ మారుతారు.
నేను అంటున్నానమ్మా, అది
ఇట్లకెళ్ళే కదా కడప పోయేది రూట్ ఇదేనా?
అది వేరే రూట్.
ఈడ బెర్లే తొందరగా కానిచ్చుకో.
ఇళ్ళ మీదే ఇది.
సో ఉప్పరపల్లి వ్యూ అంతా కూడా చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. యాజ్ యూజువల్ ఎప్పుడు కూడా మనకి పల్లెటూర్లు చాలా అందంగా ఉంటాయి కదా. సో ఉప్పరపల్లి కూడా చాలా అందంగా ఉంటుందన్నమాట. సో ఇంకా మేమైతే ఉప్పరపల్లిలో ఉన్న శ్రీ సమర్థ నారాయణ ఆశ్రమంకి అయితే వచ్చేసాము. అక్కడికి వచ్చి అభిషేకానికి కావాల్సినవన్నీ కూడా అరేంజ్ చేసేసుకొని అభిషేకం అయితే స్టార్ట్ చేసుకున్నాం. అభిషేకం వ్లాగ్ అంతా కూడా నేను ముందే షేర్ చేసేసాను. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నా ఛానల్కి వెళ్ళి చెక్అవుట్ చెక్అవుట్ చేసేసి చూసేయండి. అండ్ ఇంకా ఇక్కడ అభిషేకం అయితే మన స్వహస్తాలతో చేసేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. స్వామివారి మంత్రాలు గంటన్నర సేపు చదివి మాతో అభిషేకం చేయించారనమాట. చాలా సంతృప్తిగా సాటిస్ఫాక్షన్గా జరిగిందనమాట అభిషేకం అయితే. ఇంకా అభిషేకం అయిపోయిన తర్వాత అమ్మవారికి వడిబియ్యం కట్టాము.
నిన్ను నమ్మినాము తల్లి అన్నపూర్ణదేవి, నిన్ను నమ్మినాము తల్లి అన్నపూర్ణదేవి, కాపాడరావమ్మ కాత్యాయిని, కాపాడరావమ్మ కాత్యాయిని.
విజయ రూపిణి జన ఆ యొక్క ఉంది, ఇంకొక ఆమె కాజులు.
సరా నీవే
మూడు సార్లు
అమ్మవు నీ పెట్టు గట్టిగా. ఆ, చాలు.
జగా రండక్క.
ఇంకా ఇద్దరుండారా? పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి.
అభిషేకం, అమ్మవారికి వడిబియ్యం అయిపోయిన తర్వాత మేము ఇక్కడ కొంతమంది దేవుళ్ళు ఉన్నారు, అక్కడ దర్శనం చేసుకోవడానికి వెళ్ళామన్నమాట. సో ఏవెవరు ఉన్నారు, ఏ దేవుళ్ళు ఉన్నారు అనేది చూసేయండి.
ఇప్పుడు అక్కడే ఉండేది కానీ ఇట్లా కానీ ఇంక పోండి, ఏం చేస్తాం.
ఇక్కడ గేట్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇంకా ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకి టెంపుల్ వ్యూ అంతా కూడా ఉంటుంది. ఇక్కడ చాలామంది దేవుళ్ళు ఉన్నారండి. శివుడు ఉన్నారు, వెంకటేశ్వర స్వామి ఉన్నారు, ఆంజనేయ స్వామి ఉన్నారు, సరస్వతి అమ్మవారు అందరు కూడా ఉన్నారనమాట. చాలామందికి ఈ టెంపుల్ తెలియకపోవచ్చు.
సో ఎవరికైనా కూడా ఈ టెంపుల్ చూడాలి అనుకుంటే ఎస్ఆర్ఐటి కాలేజ్ నుంచి కొంచెం ముందరికి వస్తే ఉప్పరపల్లి క్షేత్రం ఉంటుందన్నమాట. అక్కడ నుంచి కొంచెం ఎవరైనా అడిగినా కూడా చెప్తారు. అక్కడ నుంచి ఆటో కూడా ఉంటుంది. సో ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాలంటే చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఎద్దులు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. అండ్ ఇక్కడ ప్లేస్ అంతా కూడా చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో ఆశ్రమం కదా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నేనైతే ఎప్పుడో నా సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ చదువుకునే టైంలో వెళ్ళాను. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత వెళ్ళాను. సో చాలా డెవలప్మెంట్స్ జరిగాయి అక్కడ. ఇది వరకన్నా కూడా ఇప్పుడు చాలా బాగుంది. ఈ ఆశ్రమం నడిపి పెద్ద ఆయన నారాయణ గారు, ఆయన కాలం చేసిన తర్వాత ఆయన జ్ఞాపకార్థం కోసం ఇక్కడ ఈ టెంపుల్ని కట్టి ఇందులో ఆయన విగ్రహాన్ని పెట్టారన్నమాట. చాలా బాగుంది ఈ లోపల కన్స్ట్రక్షన్ అంతా కూడా. ఇంటీరియర్ డిజైన్ కానీ అంబియన్స్ కానీ చాలా బాగుంటుంది లోపల. ఒకప్పుడు ఈయన నమ్ముకొని చాలామంది ఈ ఆశ్రమంకి వచ్చేవాళ్ళు. సో అదేవిధంగా మేము కూడా నా చిన్నప్పుడు వెళ్ళాను అనమాట. సో అప్పటికే ఈ టెంపుల్ చాలామందికి తెలుసు. ఈయననే సమర్థ నారాయణ అని చెప్పేసి ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్నారు కదా, ఆయనే అన్నమాట. సో ఆయన పేరు మీదనే ఈ ఆశ్రమం ఉంటుంది. లోపల ఇలా స్వామివారి విగ్రహం ఉంటుంది. ఈ ఆర్కిటెక్చర్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. చూడడానికి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ సీతారాముల విగ్రహాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇది ఎప్పటి వీణను ఇలా అందంగా ఒక మిర్రర్లో పెట్టారన్నమాట. ఇక్కడ రకరకాల బుక్స్ అన్నీ కూడా ఉంటాయండి. అండ్ ఇక్కడ పంచముఖ శివలింగం కూడా ఉంటుంది. పంచలింగాలు అంటారు కదా, సో అలా పంచలింగాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ గోశాల కూడా ఉందండి.
చూస్తున్నారు కదా, శ్రీ పద్మావతమ్మ నిత్యాన్నదాన భోజనశాల.
ఇదిగోని వస్తుంటుంది చేసి ఆసనం చేసి అవి మధ్యలో కాదు మీద మీద వస్తుంది.
ఆంటీ, మీరు అడిగిన చెట్టు ఇదేనేమో. మీరు అడిగినారు కదా చెట్టు. ఆ, ఉసిరి చెట్టా?
నేను గురువు బాంబే పోతాడు అని చెప్పింది అంతే. వీడే ఇప్పుడే భోజనం చేసినాం సంగతి.
ఇది నిన్న వినాయక చవితికి ఇంకా వాడినే తెచ్చి అట్లే ఉన్నాయని తెచ్చిన.
ఉప్పరపల్లి ఉప్పరపల్లిలో భోజనం చేసి వచ్చినాం.
మామూలుగా అయితే స్టీల్ డబ్బానే పెట్టుకున్నాను. ఆ కప్పు నా మరి వినాయక వేసి అట్లే.
ఇంకొక పది పదహైదు ఒక ఇరవై నిమిషాలు అంతే.
ఏం ఏం ఊరు అంటే? దీని డబ్బా ఒకటి ఒకటి ఇట్లా పొడుగు మర్చి పెరుగు డబ్బా, పాల డబ్బా.
ఈ ఆశ్రమంలోని ఆవరణం అంతా కూడా ఇలా పచ్చదనంతో, ఆవులతో చాలా బాగుంటుందండి.
దానికి రెండు అంటనా?
మూడు చేయాల ప్రదక్షిణ అనే దానికి మీనింగ్ పెడుతున్నారు కదా ఈ మధ్యలో యూట్యూబ్లో వీడియోలలో.
ఐదు చేయాలంట. ఆ మూడు ప్రదక్షిణలు దేవుడికి, ఇంకా రెండు ఐదు చేస్తే మనకంట.
చెప్పండి ఇందిరక్క ఏమన్నా.
దక్షిణ అనే పదానికి కూడా ఏదో అర్థం ఉంది సార్.
వినాయక చవితి నుంచి ఇంకా అసలు ఇందిరా ఉమ్, ఆ- ఆమె ఆన్ చేయడం, నువ్వు చెప్పడం.
బాగా చేశారు తల్లి.
అదో ఆమె ఇల్లు అదేంది?
ఆ, వంటశాల అయిపోయిందా?
సత్రం అయిపోయింది ఆ రోజు, వంటశాల సత్రం అన్ని ఇంకా.
వంటశాల వంటశాల అదే.
పూజలు, అభిషేకం అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మేము ఫోన్ చేసుకొని కొద్దిసేపు ముచ్చట్లు అయితే పెట్టుకున్నాము. ఇంకా ముచ్చట్ల తర్వాత స్వామివారి గదికి వెళ్ళేసి స్వామివారి ఆశీర్వాదం తీసేసుకొని ఇంకా రిటర్న్ అయిపోతున్నాం అనమాట. సో స్వామివారి గది అయితే చాలా బాగుందండి. ఇక్కడ స్వామివారిని అయితే ఎంత అలంక ఎంత బాగా అలంకరించారో, స్వామివారి రూమ్లో ఉన్న విగ్రహాలు అవన్నీ చూస్తే చాలా బాగా అనిపించింది. సో మీకు ఒక కొత్త ప్లేస్ని, ఒక కొత్త ఆశ్రమాన్ని నేను మీకు పరిచయం చేశాను కదా. సో మీకు ఎలా అనిపించిందో నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you next vlog.